వ్యాపారులను గౌరవప్రదంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఛాంబర్ ఆఫ్ కామర్స్ నేతలు అన్నారు. వ్యాపారులను క్రిమినల్స్ గా చూడటం సరికాదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. వస్తు ఉత్పత్తులను వినియోగదారులకు అందించేందుకు వారధుల్లా తాము పనిచేస్తున్నామని, తమ సేవలను గుర్తించకపోవడం ఆవేదన కలిగిస్తోందన్నారు.
రాష్ట్రంలో, కేంద్రంలో ప్రభుత్వం మారడం ద్వారా వ్యాపారుల సమస్యలు పరిష్కారం అవుతాయని అనుకున్న తరుణంలో తమపై గుదిబండలు మోపే కార్యక్రమం జరుగుతుందని వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు జిల్లాల ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు విజయవాడలో సమావేశమై భవిష్యత్ కార్యాచరణ గురించి చర్చలు నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ వ్యాపారుల కష్టాలను ఏకరువు పెట్టారు. ముఖ్యంగా అధికారులు వ్యాపారులను క్రిమినల్స్ దొంగల్లా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వ్యాపారస్తుడు అంటే ఉద్యోగస్తుడికి ఒక చిన్న చూపు, వ్యాపారస్తుడు అంటే కొనుగోలుదారుడికి ఒక చిన్న చూపు, వ్యాపారస్తుడిని ఒక క్రిమినల్గా అతన్ని అందరూ ప్రతివారు కూడా ఎత్తి చూపించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ వ్యాపారస్తుడంటే అటు ఉత్పత్తిదారుడికి వినియోగదారుడికి మధ్య ఉండేటువంటి వ్యక్తి మాత్రమే. చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ కూడా ఇప్పుడు మనం క్రిమినల్గా చేయడం, చట్టాలు మార్చడం, పార్లమెంట్లో కూడా ఈ వ్యాపారస్తులని కట్టుదిట్టం చేయాలనేటువంటి ప్రతిపాదన రావడం కూడా మాకెంతో భయంకరమైనటువంటి పరిస్థితికి వెళ్తుంది.
కేంద్ర ప్రభుత్వం ఉల్లిపాయలు, బంగాళాదుంపలను నిత్యావసర సరుకుల జాబితాలో చేర్చడంపై వ్యాపార సంఘాల ప్రతినిధులు మండిపడ్డారు. దీనివల్ల అటు రైతులకు కూడా తీరని అన్యాయం జరుగుతుందని, ఇక వ్యాపారులకు లేనిపోని ఇబ్బందులు వస్తాయని తేల్చి చెబుతున్నారు. ఈ రెండు రకాల కూరగాయలను ఎసెన్షియల్ కమోడిటీస్ లో చేర్చడంపై వ్యాపారులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ త్వరలో ఉద్యమం కూడా చేయనున్నట్లు వ్యాపార సంఘాల ప్రతినిధులు వెల్లడించారు.